సమస్య నుండి సమర్పణ వరకు అని అన్నాం. సమస్య ఏమిటి? హన్నా జీవితంలో సమస్య ఏమిటి అని అంటే, హన్నాకు పిల్లలు లేరు. హన్నాకు పిల్లలు లేరు, సంతానము లేరు. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో,
హన్నా తనకు ప్రియముగా నున్నందున ఆమెకు రెండు పాలు ఇచ్చుచు వచ్చెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను.
సంతు లేకుండా చేసెను. ఆమెకు పిల్లలు పుట్టకపోవడానికి ఇప్పుడు కారణం ఎవరు? ఎవరు? యెహోవా. అక్కడ చాలా క్లియర్ గా రాయబడి. అయితే ఇక్కడ పెనిన్నా ప్రతిరోజు లేదా ఎక్కువ సార్లు హన్నాను ఏడిపిస్తుందట, లేక ఒక రకంగా బాధిస్తూ ఉంది. సో అది హన్నాకు చాలా సమస్యగా ఉంది. అది సహజంగా స్త్రీకి అది సమస్య, మామూలుగా చెప్పుకునేటువంటి సమస్య కంటే కూడా తీవ్రంగా ఉంటుంది. చాలా సంవత్సరాలు అయిపోయింది, ఏంటి నాకు పిల్లలు కలగలేదు, మరి ప్రక్కనే ఉన్నటువంటి తన సమితికేమో పిల్లలు కలిగి ఉన్నారు, మరి నాకెందుకు లేదు. హన్నాలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి విషయాలు ఈ సమయంలో ఒకవేళ మనం ధ్యానించుకుంటే, తన సమస్య ఒకవైపు ఉన్నప్పటికీ కూడా తన యొక్క విశ్వాసమును గురించి మనం నేర్చుకోవాలి. మొట్టమొదటి ఏం చెప్పారంటే సమస్య, హన్నాకు ఉన్నటువంటి సమస్య ఏమిటి? గొడ్రాలితనం, సంతానం లేకపోవడం. ఆ సమస్య తన జీవితంలో ఉన్నప్పటికీ కూడా హన్నా యొక్క విశ్వాసమును గురించి మనం మాట్లాడుకోవాలి. చూడండి,
ఇతడు షిలోహునందున్న సైన్యములకధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులగు హొఫ్నీ ఫీనెహాసులు యెహోవాకు యాజకులుగా ఉండిరి.
బలి అర్పించుటకును ఏటేటా వెళుతూ ఉన్నారు. అంటే ప్రతి సంవత్సరము కూడా వారు దేవునికి మొక్కుబడి చెల్లించడానికి వారి పట్టణం విడిచి షిలోహులో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా వారు చేస్తున్నారు. ఇప్పుడు హన్నా విషయంలో మనం ఆలోచన చేస్తే, తనకు దేవుడు నాకేమి చేశాడు అని ఆలోచన చేసుకుంటే, ఈ ప్రతి సంవత్సరం నేను దేవుని సన్నిధికి వెళ్ళి ఎందుకు మొక్కుబడి చేసుకోవాలి, ఎందుకు బలి అర్పణ నేను అర్పించాలి, దేవుడు నాకు గర్భఫలం ఇవ్వలేదు కదా అని ఒకవేళ ఆలోచన చేసుకుంటే తన ఇంటి దగ్గర ఉండిపోయేది.
ఒకవేళ ఈ సమస్య మనలో ఎవరికైనా ఉంటే, ఈ సమస్య కాదు ఇలాంటి ఏదైనా సమస్య మనకు ఉంటే, ఆ సమస్యను మనం అడ్డుగా చెప్పి దేవుని సన్నిధిని మానివేసి ఎన్నో పరిస్థితులు ఎన్నో దినాలు ఉంటాయి మనకి. ఏమండి సంఘానికి రాలేదు, ప్రార్థనకి రాలేదు, లేక ఆరాధనకి రాలేదంటే ఆ వస్తే ఏమిటండి లాభం, నా జీవితంలో ఈ సమస్య తీరలేదు కదా, దేవుడు నన్ను చూడలేదండి, దేవుడు నన్ను కనికరించలేదండి, కాబట్టి ఇక ఎందుకులేండి అని ఒక నిరుత్సాహంతో కూడినటువంటి భక్తి జీవితం మనకైతే ఉంటది. కానీ హన్నా జీవితంలో అయితే తన విశ్వాసం ఎటువంటిది అంటే, ప్రతి సంవత్సరము భర్తతో కలిసి తన వైరిగా శత్రువుగా రోజు నిందిస్తూ లేకపోతే అవమానపరుస్తున్నటువంటి ఆ యొక్క పెనిన్నా ప్రక్కన ఉన్నప్పటికీ కూడా ముగ్గురు కలిసి దేవుని మందిరానికి ప్రతి సంవత్సరం వెళుతూ ఉన్నారు. హల్లెలూయా. ప్రతి సంవత్సరము కూడా దేవుని, అది విశ్వాసం. అంటే తనకున్న సమస్యని బట్టి దేవుని సన్నిధిని మానివేయలేదు, తనకున్న సమస్యని బట్టి దేవుని మీద నింద వేయలేదు. తన సమస్యని గురించి నేను వెళ్ళి దేవునికి చెప్పుకోవాలనే ఆశతోటే ఉంది ప్రతిసారి. దేవుని మందిరంకి వెళ్ళి అక్కడ నా సమస్యను చెప్పుకోనే వద్దాము, దేవునికి నా ప్రార్థన చేసే వద్దామని వెళ్ళినప్పుడల్లా ప్రార్థన చేసుకునే వస్తుంది. ఎందుకంటే అది ప్రతి సంవత్సరం అక్కడ రాయబడింది, ఏటేటా ఏటేటా అని రాయబడింది. ఎన్ని సంవత్సరాలు అనేది మనకు తెలియదు, కానీ మరి చాలా కాలం పిల్లలు లేరు కాబట్టి ఎన్నో సంవత్సరాలు వెళుతుంది, అక్కడ తన యొక్క ప్రార్థన చేసుకుంటుంది, వచ్చేస్తూ ఉంది. కానీ ఎప్పుడు కూడా దేవుడు నన్ను కనికరించలేదు కాబట్టి నేను సంఘానికి లేకపోతే మందిరానికి వెళ్ళను, దేవుని సన్నిధికి రాను అని చెప్పలేదు. హన్నా నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, మనకున్న సమస్యను బట్టి ఎప్పుడు దేవుని మందిరం మానేయకూడదు. చాలా చిన్న చిన్న కారణాలు మనం చూపించుకొని దేవుని మందిరాన్ని మానివేస్తూ ఉంటాం. దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలో అర్థం చేసుకోలేకపోతున్నాం. అసలు ఎందుకు ఆదివారం ఆరాధనకు మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఎందుకు ఆరాధించాలి అనే విషయాన్ని కూడా చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుచేతే ప్రతి చిన్న సమస్య అది మనకు భూతద్దంలో చూసి, ఒక ప్రతి చిన్న ఆటంకం మనకు వస్తే దాన్ని భూతద్దంలో చూసి, ఆ ఈరోజు వెళ్ళకపోతే ఏమి పర్వాలేదులే అనేటువంటి ఒక చులకన భావము దేవుని మందిరానికి వెళ్లకుండా కూడా మనం ఆగిపోతూ ఉన్నాం. అందుకే ఈరోజు సంఘాల్లో ప్రతి ఆదివారం ఎంతమంది విశ్వాసులు వస్తున్నారని అంటే అందరూ అటెండ్ అవ్వట్లేదు. ఒక విధిగా ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి అని ఒక క్రైస్తవుడికి నియమం ఉన్నప్పటికీ కూడా నాకు వీలుంటే వెళుతున్నాను, లేకపోతే లేదు, ఏదో సమస్య ఉంది ఏదో అని అనుకుంటున్నారు.
లేకపోతే దేవుడు నా ప్రార్థన వినలేదులే, ఎందుకు వెళ్ళాలి అక్కడికి అని ఒక దేవుని మీద అలిగేటువంటి వారుగా కూడా ఉంటున్నారు కొంతమంది. కానీ హన్నా విషయంలో మనం నేర్చుకోవాలి ఏంటంటే, ప్రతి సంవత్సరము దేవుని మందిరానికి వెళుతూ ఉంది తన భర్తతోటి, అలాగే తన సవితి అయినటువంటి పెనిన్నాతో కలిసి వెళుతూ ఉంది. దేవునికి మొక్కుబడి చేసుకుంటుంది, వస్తూనే ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలా జరుగుతున్నటువంటి ఈ క్రమంలో ఒక సంవత్సరము ఇలాగే మరలా బయలుదేరి వెళ్ళారట. వీరు ముగ్గురు కూడా దేవుని సన్నిధికి వెళ్దామని ఆ పండుగ రోజు వీరు ముగ్గురు కూడా మరలా షిలోహుకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ జరగవలసినటువంటి బలి అర్పణ, మొక్కుబడులు అన్ని అయిపోయిన తర్వాత తను ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి ఆ యాజకుడి దగ్గరికి వెళ్ళింది. ఆ దినాల్లో ఆ దేవుని మందిరములో యాజకుడు కూర్చుంటాడు. ఆ ప్రక్కన ఆ వీరు వచ్చి ఎవరైనా వచ్చి వారు ప్రార్థన చేసుకుంటూ లేక వారి సమస్యలు చెప్పినప్పుడు యాజకుడు వింటాడు. విని దానిని బట్టి యాజకుడు మరలా తిరిగి ఆమెకు సమాధానకరమైనటువంటి ఒక మాట తెలియజేస్తూ ఉంటాడు. దాన్ని బట్టి ఆ యొక్క ప్రార్థన కోసం సమస్యతో వచ్చిన వారు ఆ తృప్తిపరచబడి లేక సమాధానపరచబడి మరలా దేవుని మందిరం నుంచి వారు ఇంటికి వెళుతూ ఉంటారు. అలాంటి క్రమంలో హన్నా యాజకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తుందట. హన్నా యొక్క ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థన. ఏమున్నాయి ఆమె యొక్క ప్రార్థనలో అని అంటే, సమూయేలు మొదటి అధ్యాయం ఒకటవ మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం చదువు.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
హన్నా యొక్క ప్రార్థన ఎలాగ ఉంది అంటే, బహు దుఃఖాక్రాంతురాలై తనకున్నటువంటి సమస్యను బట్టి ఏదో వచ్చాను, అడిగాను, వెళ్ళిపోతున్నాను, ఏదో వచ్చాను, నా సమస్య చెప్పుకున్నాను, వెళ్ళిపోతున్నాను అనేటువంటి కాకుండా తన సమస్య యొక్క తీవ్రత ఎంత ఉందో ఆ తీవ్రతను బట్టి తన దుఃఖము కూడా అంతే సమర్పించుకుంది ప్రార్థనలో. ఎక్కువ బాధపడితే ఎక్కువ దుఃఖం వస్తుంది. ఎక్కువ దుఃఖములో నుంచి మనకేమొస్తాయి? నిట్టూర్పులు వస్తాయి. కాబట్టి ఇక్కడ బహు దుఃఖాక్రాంతురాలై వచ్చిందట. యెహోవా సన్నిధిని ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తూ బహుగా ఏడ్చుచు. సో రెండు విషయాలు ఇక్కడ ప్రార్థనలో. మొదటిది ఎలా ఉందంటే దుఃఖాక్రాంతురాలుగా వచ్చింది. రెండవదిగా ఏడ్చుచు ప్రార్థన చేస్తుంది దేవుని సన్నిధిలో. మూడవది హన్నా యొక్క ప్రార్థనలో తీర్మానము. హన్నా యొక్క ప్రార్థనలో తీర్మానం. తీర్మానము చేసుకోవటానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ఇందాక పదో వచనం చెప్పినట్టు ఆమె బహు దుఃఖాక్రాంతురాలుగా వచ్చింది. రెండోది బహుగా ఏడ్చుచు ప్రార్థన చేస్తూ ఏం తీర్మానం చేసుకుంటుందో చూద్దాం. అక్కడ పదకొండవ వచనం
సైన్యములకధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి, నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తలమీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఎంత వినయముతో ప్రార్థన చేస్తుంది చూడండి హన్నా. నీ సేవకురాలునైనా, ప్రతి పదానికి ముందు నీ దాసురాలునైనా, నీ సేవకురాలునైనా అనేటువంటి పదాన్ని ఎంత వినయముగా తను తెలియజేస్తుంది. ఏడుస్తూ దుఃఖముతో ఆ మాట చెప్తుంది. ప్రభువా, నీ దాసురాలను నన్ను జ్ఞాపకం చేసుకో, నీ సేవకురాలను ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను మరువక నువ్వు జ్ఞాపకము చేసుకొని ఒక తీర్మానంలోకి వచ్చేసింది. ఏమిటా తీర్మానం? నీ సేవకురాలనైనా నాకు మగపిల్లని దయచేసిన ఎడల. ఎంత క్లియర్ గా తన సమస్యకు జవాబు కొరకు దేవుని దగ్గర ప్రార్థన చేస్తుందంటే తనకు ఏది కావాలో అది ఖచ్చితముగా తెలుసుకుంది, ఖచ్చితముగా ప్రార్థన చేస్తుంది. ఏదో ఒక బిడ్డనిచ్చే ప్రభువా అని కూడా అంటలే. ఎందుకంటే అక్కడ ప్రార్థనలో ఒక తీర్మానం చేసుకుంటుంది. ఆ తీర్మానం కొరకు ఇప్పుడు చాలా క్లియర్ గా అడుగుతుంది, నీవు నాకు ఒక మగ పిల్లను దయచేసిన ఎడల. మనమైతే ప్రభువా నాకు నువ్వు మగ పిల్లను దయచే ప్రభువా, నాకు వారసుడు కావాలి ప్రభువా. ఏమంటావు మనం? నాకు వారసుడు కావాలి ప్రభువా, నేను అతన్ని మంచి ఇంజనీర్గా తయారు చేయాలి, అమెరికా పంపించాలి, ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీరు లేకపోతే ఇంకేదో అవ్వాలి అని మనం కోరుకుంటుంటాం. కానీ హన్నా అప్పటికి పిల్లలు కూడా లేరు కదా, అయినప్పటికీ తను చాలా క్లియర్గా ఏం ప్రార్థన చేస్తుందంటే, నీవు నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకు క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటినను నేను వానిని యెహోవా నాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఒక మొక్కుబడి చేసుకుంటుంది. నువ్వు నాకు మగపిల్లని ఇయ్యు అని అడగటంలో ఉద్దేశం ఏంటంటే, నువ్వు నాకు మగపిల్లవాడిని కనుక ఇస్తే ఈ మగపిల్లవాడిని నీకు నాజీరుగా అప్పగించేస్తున్నాను. హల్లెలూయా. అంటే ఎలా మొక్కుబడి చేసుకుందంటే, క్షౌరపు కత్తి కూడా నేను వాటి తల మీదకి ఎప్పటికీ నేను రానివ్వను, నీకు టోటల్ గా నాజీరు.
అప్పగించేస్తున్నాను ప్రభువా, సమర్పించుకుంటున్నాను. అంటే నువ్వు నాకు మగపిల్లను ఇస్తే నా సంతోషం కోసం కాదు, నాకు నువ్వు దయచేయడానికి కలగ కారణం ఏమిటి అంటే నాకు సంతు లేదు అనేటువంటి నింద నుంచి నేను తొలగించబడతాను, అది నాకు చాలు. కానీ నువ్వు నాకు మగపిల్లవాడు ఇస్తే ఆ మగపిల్లవాడిని నీకే ఇస్తా. ఎంత గొప్ప ప్రార్థన. దేవుడు ఒక్కొక్కసారి ఇటువంటి సమర్పణతో కూడిన ప్రార్థనలు మన దగ్గర నుంచి ఆశించే ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని కొన్ని ఆశీర్వాదాలు ఆలస్యం చేస్తూ ఉంటాడు. అంటే అందరూ ఎలా మొక్కుబడి చేసుకోవాలని చెప్పట్లా, అది ఏ ఏ సమస్య అయినా సరే దీర్ఘకాలికమైనటువంటి సమస్య ఒకవేళ జీవితంలో ఉంది అంటే ఆ దానికి ప్రత్యేకమైన కారణం ఉంటుంది అనే విషయం తెలుసుకోవాలి వాక్యం ద్వారా. తెలుసుకున్నప్పుడు నీవు ఆ యొక్క హృదయాన్ని నువ్వు దేవుని సన్నిధిలో కృమ్మరించుకునేటప్పుడు దేవుని దగ్గర నుంచి ఏదో ఆశపడుతూ ఉన్నాడు. అందుకే ఆ సమస్య నీ జీవితంలో రిపీట్ అవుతుంది, లేదా కాన్స్టెంట్ గా నీ జీవితంలో సమస్య ఉంది. ఎందుకు అని అంటే దేవుడు నీ జీవితం నుంచి ఏదో ఆశపడుతున్నాడు, అంటే నీ యొక్క ప్రార్థనలో ఏదో సమర్పణ ఆశపడుతున్నాడు. అందరూ హన్నాలాగా సమర్పించుకోవాలని చెప్పట్లేదు, కానీ ఇక్కడ హన్నా మాత్రం ఆ మగపిల్లవాడిని నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఇస్తాను. తనకు తెలుసు అన్నదో, తెలియక ఈ మొక్కుబడి చేసుకుందో, తెలిసే మొక్కుబడి చేసుకుందో నాకు తెలియదు, కానీ దేవుడు కూడా అది ఎందుకు యాక్సెప్ట్ చేశాడో తెలుసా? ఆ దినాల్లోనట ఏలీ యాజకుడిగా ఉన్నాడు, కానీ ఏలీ ముసలివాడు అయిపోయి వారి యొక్క ఇద్దరు కుమారులు కూడా యాజకులుగా ఉన్నారు దేవాలయంలో. ఏలీ యొక్క ఇద్దరు కుమారులు యాజకులుగా ఉన్నారు. మూడవ వచనం చివరిలో రాయబడుతుంది, ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులకు హోఫ్ని ఫీనెహాసులు యెహోవాకు యాజకులుగా ఉన్నారు. యెహోవాకు యాజకులుగా ఉన్నారు. అయితే విచిత్రం ఏంటండి అంటే వారిద్దరూ కూడా దేవునికి వ్యతిరేకమైన యాజకత్వం చేస్తూ ఉన్నారు. వారు చేసేటువంటి యాజకత్వం వలన ప్రజలు విసిగించిపోయారు, విసిగిపోయారు. వారి యొక్క యాజకత్వం వలన ప్రజలు దేవుని సన్నిధికి రావటానికి కూడా భయపడుతూ ఉన్నారు. అంటే వారి యొక్క ఆకృత్యాలు ఎక్కువైపోయినాయి. యాజకత్వము యాజకత్వం జరిగించేటువంటి స్థానంలో ఉన్నటువంటి ఈ ఇద్దరు కుమారులు యాజక ధర్మం చేయట్లా, వారికి నచ్చినట్లు యాజకత్వం చేస్తూ ఉన్నారు. కొన్ని తండ్రి అయినటువంటి ఏలీ ఏమన్నా వీరిని గద్దిస్తున్నాడు అంటే ముసలివాడు అయిపోయాడు, ఈ పిల్లలందరినీ కూడా ఆయన గద్దించట్లేదు. కాబట్టి ఇక్కడ ఏలీ దోషిగా ఉన్నాడు. ఒరే బాబు, దేవుని సన్నిధిలో యాజకత్వము చేసే విధానం ఇది కాదు అని ఏలీ గద్దించలేకపోయాడు. ఆ కుమారులు ఇద్దరు కూడా దేవుని భయము లేకుండా యాజకత్వం చేసేస్తూ ఉన్నారు. వారు లేవీలు, వారు వంశపారంపర్యంగా వచ్చింది కాబట్టి ఇది మా హక్కు అనుకుని యాజకత్వం చేస్తున్నారు. కానీ ఒక భయముతోటి, దేవుని మీద గౌరవంతో, దేవుని మీద భయముతోటి, భక్తితోటి యాజకత్వం చేయట్లా. అంటే బలి అర్పణ చేసినప్పుడు రకరకాలుగా ఉంటాయి, అవన్నీ ఇప్పుడు చెప్పట్లేదు. కానీ వారు చేసేటువంటి బలి అర్పణలో కూడా ప్రజలు కూడా విసిగిపోయారట. హిస్టరీలో మీరు చూస్తే తెలుస్తుంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి యాజకుడు కావాలి. ఏం కావాలి? యాజకుడు కావాలి. దేవుడు అది ఎదురు చూస్తున్నాడు అనమాట. అది హన్నా తెలియకపోవచ్చు, కానీ హన్నా యొక్క నోటిలో నుంచి ఆ మాట దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు రప్పించాడు. ఏమన్నాడంటే, నీవు నాకు మగ పిల్లవాడిని దయచేస్తే ఆ మగ పిల్లవాడిని మరలా నీకే అర్పిస్తానని మొక్కుబడి చేసుకుందట. హల్లెలూయా. అంత గొప్ప విషయం అండి. మొదట ఒక మగ పిల్లవాడిని ఈ ప్రభా, మరలా కనుక నువ్వు రెండో మగ పిల్లవాడిని ఇస్తే అప్పుడు నీకు ఇచ్చేస్తాను. మరి మొదటి వాడు నాకు కావాలి కదా, నా ముసలి వయసులో నన్ను చూడాలి కదా అని అన అడగొచ్చు కదా. ఏమంటే అలా ప్రార్థన చేయొచ్చా? చేయొచ్చు. కానీ ఒక్క పిల్లవాడిని ఇయ్యు, ఆ ఒక్క పిల్లవాడిని కూడా నేను నీకు ఇచ్చేస్తాను. ప్రేయర్ విత్ రెజల్యూషన్, ఒక తీర్మానంతో ప్రార్థన చేసుకుంటుంది. మామూలు తీర్మానం కాదు, చాలా అద్భుతమైనటువంటి తీర్మానం. నీవు నాకు ఇస్తే తిరిగి నేను మరలా నీకే ఇస్తా. నువ్వు నాకే ఇచ్చేదానికి నీకు నీకు నేను ఎందుకు ఇవ్వాలి అంటే, మొదటిది నాకు పిల్లలు లేరు అని నేను ఎంత నా దగ్గర నుంచి పోతుంది. రెండవది, నాకు ఇచ్చినటువంటి ఆ పిల్లవాడిని నీ పరిచర్య కొరకు, యాజకత్వం కొరకు నేను నీ సన్నిధిలోనే అర్పిస్తాను. ఎందుకంటే ప్రస్తుతము యాజకుడు సరిగా లేడు, సరైన యాజకత్వం జరగట్లేదు దేవుని మందిరంలో. కాబట్టి ఒకవేళ నువ్విచ్చే పిల్లాడుని నేను నీకు మొక్కుబడి చేసుకుంటే వాడు రేపు నీ చిత్తం మీద యాజకత్వం చేస్తాడు కదా ప్రభువా.
గొప్ప ఆలోచన కలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంతమంది ఇటువంటి ప్రార్థన చేశారు? మనందరి జీవితంలో కూడా సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేనటువంటి కుటుంబాలు ఉండవు, వ్యక్తులు ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సమస్య ఉండొచ్చు. ఆరోగ్యపరమైన సమస్య ఉండొచ్చు, ఆర్థిక పరమైన సమస్య ఉండొచ్చు, లేకపోతే ఇటువంటి సంతానం లేదనేటువంటి సమస్య ఉండొచ్చు, లేకపోతే మరేదైనా కుటుంబ సమస్యలు అవ్వచ్చు. కానీ దేవుని సన్నిధికి వచ్చి, దేవుని సన్నిధికి రావడంలో కూడా సమస్యను బట్టి దేవుని సన్నిధిని మానేయలేదు. అది తన యొక్క విశ్వాసం. విశ్వాసం ఎలా ఉంది ఈరోజు ఒక్కసారి ఆలోచించండి.
Praise the Lord. Master Voice channel ద్వారా మీరు విన్న ఈ వాక్య ధ్యానము మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచిందని విశ్వసిస్తున్నాము. ఇంకా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండినట్లు ఈ మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు సమృద్ధిగా తోడై ఉండును గాక. ఆమేన్.